శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, ముప్పై ఎనిమిదవ వచనం, ముప్పై ఏడవ వచనం చదువుకుందాం. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానిని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు ఏర్పాటు చేసుకున్న శిష్యులకు దేవుడు ఒక బాధ్యత, ఒక పని, ఒక గ్రేట్ కమిషన్ అప్పచెప్పాడు. అది ఏమిటి అనంటే అనేకులను శిష్యులుగా చేయడం. లోకములో కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. అనగా యేసుక్రీస్తును నమ్మినటువంటి ప్రజలు తక్కువ ఉన్నారు. కాబట్టి యేసయ్యను నమ్మాలి, రక్షణ సువార్త ప్రకటించబడాలి, అనేకులు మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుణ్ణి అంగీకరించి పరలోక రాజ్యానికి వారసులుగా లోకంలో సిద్ధపడాలి. పనివారు అనగా సేవకులను పంపమని వేడుకొనవలెను అని ప్రార్థన చేయాలని శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకములో దేవుని కొరకే ఆత్మల సంపాదన చేసే శిష్యుడు కావాలి. ఆత్మల కొరకై పాటుపడే సేవకులు లేవాలి. అనేకులు ఈ లోకములో ప్రభును ఎరగాలి, తెలుసుకోవాలి, రక్షింపబడాలి. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుడు నిత్యజీవం ఇస్తాడన్న సత్యాన్ని వారు గ్రహించాలి. ఈ లోకములో క్రీస్తు తాను ముప్పై మూడున్నర జీవిత పరిచర్య కాలములో అనేకులను దేవుని కొరకు సిద్ధపరచాలని, అనేకులకు దేవుని రాజ్య వారసులుగా వారిని చేయాలని క్రీస్తు లోకానికి వచ్చి ఉన్నాడు. మాదిరి అయిన క్రీస్తుని కలిగి ఈ లోకంలో నీవు నేను కూడా వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనాలు చెల్లించు యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.